Hello, welcome to Money Always Honey. ఇది ఇంతకుముందు దున్నుకున్న దుక్కి ఉంది, దాన్ని కొంచెం లెవెల్ చేసేసి కొత్తిమీర చల్లుకుందాం అనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఇక్కడ అక్కడక్కడ చిన్న చిన్న కలుపు గడ్డి ఇది ఉంటే తీసేస్తున్నా. ఈ విధంగా ఒకటి ఉంది. ఈ కాలువలన్నిటిని దీంతో సమానం చేస్తూ గడ్డి ఏరేస్తున్నాను అన్నమాట. ఈ చిన్న చిన్నగా ఉన్న నాకటి సాళ్ళ కాలువలన్నీ దీంతో లెవెల్ చేసేస్తుంటున్నా. ఖతం అయిపోయింది అనమాట, దాదాపుగా అయిపోయింది. అమ్మయ్యా, దీనికి జూమ్ చేయి. కేజీ తీసుకొచ్చినాం కొత్తిమీర. సో దీంట్లో పోసుకొని మనం ఇందాక లెవెల్ చేసుకున్న ఈ దుక్కిలా కొత్తిమీర చల్లుకుంటున్నాను అనమాట.
చూస్తున్నారు కదా, సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే కంప్లీట్గా కేజీ దీంట్లో చల్లుతున్నా. కొత్తిమీర చల్లుడు అయిపోయింది. సో దీన్ని ఇగో ఈ విధంగా మట్టిలో ఈ కొత్తిమీరను కప్పేస్తున్నాను అన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మట్టి లోపల కొత్తిమీరలు పడిపోతాయి. సో మనం దీనికి నీళ్ళు పెట్టేసుకుంటే మనకు కొత్తిమీర మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఇది.
సంతోషం ఇంతసేపు ఈ వీడియో చూస్తున్నందుకు. I'm very happy. Please support చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.